హలో అండి, welcome back to our channel. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మా పండగ సెలబ్రేషన్ ఎలా చేసుకున్నామన్నది, పచ్చడి ఎలా చేసామన్నది నేను వీడియోలో అయితే చూపించేస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది. తెలంగాణ పద్ధతిలో మా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసామన్నది నేను వీడియోలో చూపించేస్తున్నాను. ఒక్కొక్కటిగా ముందుగా అన్నీ రెడీ చేసుకొని అయితే పెట్టేసుకున్నాను అనమాట. దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరి ముక్కలు కంపల్సరీగా వేస్తాం మేము. అందులో బెల్లము, వేప పువ్వు, మామిడికాయ, కొత్త చింతపండు, ఉప్పు, కారము, చింతపండు రసము అన్నీ తీసుకొని అయితే రెడీగా పెట్టేసుకున్నాం అనమాట. ఇక్కడ మా పిల్లలైతే హెల్ప్ చేస్తున్నారనమాట. పచ్చడి వాళ్ళకు కూడా చేయడం నేర్చుకోవాలని చెప్పి నేనైతే వాళ్ళతో అయితే చేయిస్తున్నాను. నేనైతే మామిడాకులతో కంకణం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కంకణం అనేది ఇది మొదటి పండగ కాబట్టి కంపల్సరీగా కట్టుకుంటాము. అదేవిధంగా పచ్చడికి కొత్త కుండలో అయితే పచ్చడి చేస్తారు. కానీ ఇక్కడ హైదరాబాద్లో అంటే ఏదో ఒక గిన్నెలో అయితే చేసేస్తాం కదా, ఏది అందుబాటులో ఉంటే దాంతోనైతే. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాము, చూసేసేయండి. షడ్రుచులతో కలిగిన ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేసాం కదా, ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.